Narsapuram M L A Bommidi Narayana Nayakar పునరావాస కేంద్రాల్ని పరిశీలించి ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూస్తున్నామన్నారు. తుఫాన్ ప్రభావం తగ్గాక బాధిత ప్రజల్ని ఆదుకునేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామని చెప్పారు.
గ్రామస్తులందరినీ కూడా మేము ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్లకి దాదాపు నర్సాపూర్లో కానీ పదహారు రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. అటు మొగల్తూరు మండలం ఎనిమిది, ఇటు నర్సాపూర్ మండలం ఎనిమిది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఎవరైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి అక్కడ ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా మేము సురక్షితంగా తీసుకొస్తున్నాం. కొన్ని చోట్ల ఏంటంటే అధికారులు వెళ్ళారు, అధికారులు వెళ్ళినా సరే వాళ్ళందరూ కూడా రాని పరిస్థితి. ఎందుకంటే పాపం వాళ్ళ ఇంటికి ఇల్లు ఉన్న ఇంటికి ఏదో చిన్న చిన్న ఇల్లు గుడిసెలో లేకపోతే షెడ్లో కొన్ని చోట్ల వాళ్ళందరూ ఇంటికి ఏదన్నా అయిపోతున్న భయంతో చాలామంది రాని పక్షులు వాళ్ళందరూ కూడా మేము కూడా స్వయంగా ఇప్పుడు ఈ కూటమి నాయకులందరూ కూడా మేము కూడా అక్కడ వాళ్ళందరూ కూడా కొద్దిగా వివరించి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తీసుకొచ్చే పరిస్థితుల్లో మేమందరూ కూడా నిన్న నిన్న కానీ ఇప్పుడు కానీ రెండు రోజులు కూడా చేస్తాం. తీర.